రోజుకు 50 ప్రమాదాలు, 23 మరణాలు. ఈ ఏడాది రాష్ట్రంలో రోడ్డు ప్రమాదాల లెక్కలివి. ఏటా 19,000 ప్రమాదాలు, వీటిలో 8,000 మంది మృతి. దేశంలో టాప్ 100 జిల్లాల్లో ఏపీ నుంచి 6. మద్యం సేవించి వాహనాలు నడపడం, అతివేగం, హెల్మెట్, సీట్ బెల్ట్ వినియోగించకపోవడంపై పోలీసులు ముమ్మరంగా తనిఖీలు జరపాలని తెలిపింది. మద్యం దుకాణాలను జాతీయ రహదారులకు ఆనుకొని లేకుండా ఎక్సైజ్ శాఖ చర్యలు తీసుకోవాలని చెప్పి మోర్తు చెప్పింది. మొన్న ములకల చెరువు బ్రాండు, ఇబ్రహీంపట్నం బ్రాండ్లు మద్యం షాపులు, బెల్ట్ షాపుల్లో ఏ విధంగా ఏదైతే విచ్చలవిడిగా ఏదైతే ఉండి ఈరోజు రాష్ట్రం మొత్తంలో ప్రమాదాలకు కారణం అవుతా ఉన్నాయో నకిలీ మద్యం, కల్తీ మద్యం, ఈరోజు బెల్ట్ షాపులు విచ్చలవిడిగా దాదాపు ఆంధ్రప్రదేశ్లో 1,75,000 నుంచి 2 లక్షల బెల్ట్ షాపులు ఉన్నాయి. రికార్డు కొన్ని నియోజకవర్గాల్లో 1000కి పైగా బెల్ట్ షాపులు సాక్షాత్తు వాళ్ళ దినపత్రికలో రాసినాయి. ఈరోజు రోడ్డు ప్రమాదాలకు కారణం రోజుకి 50 ప్రమాదాలు, 23 మరణాలు. దీనికి కారణం ఎక్కువగా మద్యం షాపులు అనేది, ఏదైతే బెల్ట్ షాపులు అనేది క్లియర్గా మరొకసారి ఈరోజు కేంద్ర ప్రభుత్వం చెప్పింది. ఈరోజు రాష్ట్రంలో పరిస్థితులకు అదే కారణం. మొన్న కర్నూలులో బస్సు ప్రమాదానికి మద్యమే కారణం. ఎందుకంటే ఇద్దరు వ్యక్తులు అర్ధరాత్రి మళ్ళీ మద్యం సేవించి లక్ష్మీపురంలోని బెల్ట్ షాపులో మద్యం సేవించి రోడ్డు ఎక్కి వాళ్ళల్లో ఒకటి చనిపోవడమే కాకుండా బస్సులో ఉన్నటువంటి 19 మందిని చంపేసినటువంటి పరిస్థితి మనం చూసాం. ఇది ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి వివరాల ప్రకారం రోజుకి ఎన్ని ప్రమాదాలు జరుగుతుంది అనేది క్లియర్ కట్.